ఇది జున్నా కేకా ఇంత పర్ఫెక్ట్గా ఎలా వచ్చింది అని చూడగానే కంపల్సరీ డౌట్ వచ్చేసి ఉంటుంది. అసలు ఇంత పర్ఫెక్ట్గా junnu రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలి, ఫస్ట్ డే పాలకి ఎన్ని పాలు మిక్స్ చేసుకోవాలి, అండ్ కరెక్ట్గా క్యూబ్ షేప్లో రావాలి అంటే ఎలా కట్ చేసుకోవాలి, ఇంకా చాలా చాలా మంచి మంచి విషయాలతోటి ఈరోజు మీకు పర్ఫెక్ట్ junnu ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఈ వీడియో మొత్తం చూసారంటే మీరు ఫస్ట్ టైం ట్రై చేసినా సరే జున్నుని పర్ఫెక్ట్గా చేసేస్తారు, నాది గ్యారంటీ. మరి లేట్ చేయకుండా అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ అయిన ఈ junnu recipe ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా junnu పాలు అయితే తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఫస్ట్ డే junnu పాలు తీసుకున్నాను అండి. మార్నింగ్ గేదె ఈనితే ఈవినింగ్ తీసిన పాలు అనమాట. సో ఇలా ఫస్ట్ డే junnu పాలు అయితే మనకి హాఫ్ లీటర్ junnu పాలకి వన్ లీటర్ నార్మల్ పాలు అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ లీటర్ junnu పాలు అండ్ వన్ లీటర్ నార్మల్ పాలు అయితే తీసుకున్నాను. రెండు కూడా గేదె పాలే అండి. మనకి ఒక్కొక్కసారి పాల వాళ్ళు కరెక్ట్గా చెప్పరు, ఫస్ట్ డే పాల రెండో రోజు పాల అని చెప్పేసి. మనం కన్సిస్టెన్సీ చూసి కూడా గుర్తుపట్టచ్చండి. చూడండి, ఫస్ట్ డే junnu పాలు అయితే ఈ విధంగా చిక్కగా కొంచెం పసుపు కలర్లో ఉంటాయి. సెకండ్ డే తీసిన పాలైతే ఇంత చిక్కగా ఇంత పసుపు కలర్లో అయితే కనిపించవు, తెల్లగానే ఉంటాయి. సో అది చూసి కూడా మనం ఫస్ట్ డే పాల సెకండ్ డే పాల అని గుర్తుపట్టచ్చు. అండ్ సెకండ్ డే తీసుకున్న పాలైతే కనుక మీరు అర లీటర్ junnu పాలకి అర లీటర్ నార్మల్ పాలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇందులోకి స్వీట్నెస్ వచ్చేసి నేను ఇక్కడ అర లీటర్ junnu పాలు లీటర్ నార్మల్ పాలు తీసుకున్నాను కదా. సో మొత్తంగా లీటర్న్నర పాలకి పావు కేజీ బెల్లం అయితే యాడ్ చేస్తున్నాను. బెల్లాన్ని ఈ విధంగా సన్నగా తురుముకొని ఒక పావు కేజీ బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి, హాఫ్ స్పూన్ వరకు సొంటి పొడి వేసుకోవాలి. ఇవి రెండు అయితే మస్ట్ అండ్ should అండి, కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. అండ్ బెల్లం మొత్తం కూడా చక్కగా కరిగిపోయేట్టు ఈ విధంగా కలిపేసుకోవాలి. మీకు స్వీట్నెస్ అనేది ఎక్కువ తక్కువ అవ్వకుండా కరెక్ట్గా రావాలి అంటే ఈ కొలతల్లో చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పిన కొలతల్లో కనుక తీసుకున్నట్లయితే మైల్డ్ స్వీట్నెస్ తోటి టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అనుకోండి, ఇంకో టూ టేబుల్ స్పూన్స్ అట్లా బెల్లం పౌడర్ని ఎక్కువ యాడ్ చేసుకోండి. అండ్ తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ అంతా ఇలాచీ పౌడర్ని కూడా వేసేసి చక్కగా అంతా కూడా మిక్స్ చేసేసుకుని ఒకసారి ఈ పాలని ఫిల్టర్ చేసుకుని తీసుకోవాలి. junnu ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా ఇష్టపడతారు. కొంతమంది చల్లగా తినడానికి ఇష్టపడతారు, కొంతమంది వేడివేడిగా తినడానికి ఇష్టపడతారు. మా ఇంట్లో కూడా మా వారికేమో junnu వేడివేడిగా తినటమే ఇష్టం, మా పిల్లలేమో చల్లగా ఉంటేనే ఇష్టంగా తింటారు. అండ్ మీకు కూడా వేడి junnu అయితే ఎలా ఉంటుంది, చల్లటి junnu అయితే ఎలా ఉంటుందని చూపించాలని నేను ఇక్కడ రెండు గిన్నెల్లో ప్రిపేర్ చేస్తున్నాను. ముప్పా వంతు పాలని ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకున్నాను, ఇంకొక పావు వంతు పాలని సపరేట్ బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు రెండు కూడా ఆవిరికి ఉడికించేసుకుందాం. వీటిని కుక్కర్లో కావాలన్నా ఉడికించవచ్చు, లేదా నార్మల్ బౌల్లో అయినా సరే ఉడికించుకోవచ్చండి. కుక్కర్లో ఉడికించాలి అనుకుంటే అడుగుని ఈ విధంగా స్టాండ్ పెట్టేసి స్టాండ్ మునిగేంత వరకు నీళ్లు పోసేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాల గిన్నెని పెట్టేసి దీని మీద మూత పెట్టాలి. లేదంటే కుక్కర్ మూతకు పట్టే ఆవిరంతా కూడా ఈ పాలల్లో పడిపోతుంది, టేస్ట్ బాగోదు. సో కంపల్సరీ పాల గిన్నె మీద మూత పెట్టుకోవాలి. అండ్ కుక్కర్ మూతకుండే విజిల్ని, రబ్బర్ని రెండింటిని తీసేసి ఈ విధంగా మూత పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టి ఉడికించేసుకోవాలి. అండ్ మరొక బౌల్ని కూడా నేను ఈ విధంగా కడాయిలో పెట్టి ఉడికిస్తున్నాను. కడాయిలో కూడా సేమ్ అదే విధంగా స్టాండ్ పెట్టేసి స్టాండ్ మునిగేంత వరకు నీళ్లు పోసి ఈ బౌల్ పెట్టి బౌల్ మీద మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఈ జున్ను అనేది కుక్ అవడానికి కనీసం ఇరవై నిమిషాలు టైం పడుతుందండి. ఫస్ట్ ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. టోటల్గా ట్వంటీ మినిట్స్ తర్వాత నేను మూత తీసి చెక్ చేస్తున్నాను చూడండి. ఇలా షార్ప్గా ఉండే చాక్ తోటి కరెక్ట్గా మధ్యలో లోపల వరకు గుచ్చి చెక్ చేసుకోవాలి. చాక్ ఈ విధంగా నీట్గా వచ్చింది అంటే మనకి జున్ను అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. లేదు చాక్కి కొంచెం పాలులాగా అంటుకుంది అంటే ఇంకా సరిగా ఉడకనట్టు అనమాట. మూత పెట్టేసి ఇంకాసేపు ఉడికించుకోవాలి. నేను కడాయిలో కుక్ చేద్దాం అనుకున్న బౌల్ పట్టలేదు, సో బౌల్ చేంజ్ చేశాను. ఇది కూడా చూడండి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇది వచ్చేసి వేడిగా ఉండే జున్ను అనమాట. జున్నుని వేడిగా ఉన్నప్పుడు డిమోల్డ్ చేస్తే ఈజీగా వచ్చేస్తుందండి. చాక్ పెట్టాల్సిన పని కూడా లేదు. జస్ట్ బౌల్ని ఈ విధంగా టర్న్ చేస్తూ ఉన్నారంటే ఎడ్జెస్ నుంచి లూజ్ అయిపోతుంది. దీని మీద ఏదైనా ప్లేట్ బోర్లించి రివర్స్ చేశారంటే చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది. వేడి మీద తీస్తే జున్ను చాలా సాఫ్ట్గా ఉంటుందండి, అచ్చు జెల్లీలాగే ఉంటుంది. చూడండి కొంచెం అంటుకుందంతే అడుగున, అది కూడా వేడి మీద రివర్స్ చేసాం కాబట్టి అంటుకుంది. చల్లారిన తర్వాత చేస్తే అస్సలు అంటుకోదు. కట్ చేస్తుంటే కూడా చూడండి జెల్లీలాగా ఎలా షేక్ అవుతుందో, చాలా అంటే చాలా బాగుంది కదా. ఇలా వేడి మీద తీసుకునే జున్ను ఏంటంటే కొంచెం మైల్డ్ స్వీట్నెస్ అయితే ఉంటుంది. బట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నారంటే చాలా స్వీట్గా చాలా బాగుంటుంది. సాఫ్ట్గా జెల్లీలాగా ఉండాలి అంటే మాత్రం వేడి మీదే తినేయాలి. అండ్ మరొక గిన్నె వచ్చేసి నేను కంప్లీట్గా ఒక త్రీ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అది చక్కగా సెట్ అయిపోయింది. దీన్ని బయటకు తీయడం కోసం చాక్ తోటి ఈ విధంగా ఎడ్జెస్ని లూజ్ చేసుకోవాలి. ఇలా చాక్ తోటి ఎడ్జెస్ లూజ్ చేసేసుకుని పైన ఒక ప్లేట్ పెట్టేసి బోర్లించారంటే చాలా సింపుల్గా ఊడొచ్చేస్తుంది. ఇక్కడ నేను తీసుకున్న బౌలు ఎడ్జెస్ షేప్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, సో చాక్ తోటి లూజ్ చేసినప్పుడు అడుగు వరకు వెళ్ళలేదు చాకు, దానివల్ల కొంచెం ఎడ్జెస్ కంటుకుంది. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి, ఎంత బాగుందో కదా. ఇది వచ్చేసి జెల్లీలాగా కాకుండా బాయిల్డ్ ఎగ్ లాగా ఉంటుంది, కొంచెం హార్డ్గా ఉంటుందన్నమాట. అండ్ ఇది కరెక్ట్గా క్యూబ్ షేప్లో రావటం కోసం ఇలా స్క్వేర్గా కట్ చేసిన తర్వాత మధ్యలో ఒకసారి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్ క్యూబ్ షేప్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. షాప్లో తెచ్చుకుంటే తప్ప ఇంత పర్ఫెక్ట్గా జున్ను ఇంట్లో కుదరదని చెప్పేసి అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. బట్ ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీకు కూడా ఇంతే పర్ఫెక్ట్గా కుదురుతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా జున్ను పాలు దొరికితే మీరు కూడా ట్రై చేయండి. జున్ను అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే Mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.